సభాధ్యక్షులు, విజయవాడ పార్లమెంట్ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు శ్రీ నెట్టెం రఘురాం గారికి, తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా, తెలుగుదేశం గెలుస్తుంది రా తరలిరా. ఈరోజు tiruvuru లో జరుగుతున్న ఈ భారీ బహిరంగ సభకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మనందరి దైవం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ, ఈ సభకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం నాలుగున్నర సంవత్సరాలుగా చూస్తున్నాం ఈ రాష్ట్రాన్ని ఈ సైకో పరిపాలన ఏ విధంగా ఉందో, ముఖ్యంగా అన్ని వ్యవస్థలను ఏ విధంగా నిర్వీర్యం చేశాడో, ముఖ్యంగా పరిపాలన అంటే రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం కాకుండా పరిపాలన అంటే ప్రతిపక్షాన్ని బూతులు తిట్టడం, వారిని మానసికంగా, శారీరకంగా, ఆర్థిక పరంగా హింసించటం, అదేవిధంగా అప్పులు తీసుకొచ్చి పంచడమే పరిపాలనగా ఆయన మనం ఏ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేశాడో మనం చూస్తున్నాం. ముఖ్యంగా అన్ని వర్గాల్ని కూడా మోసం చేశాడు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్ని నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పి ముద్దులు పెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చాక ఏ విధంగా వంచన చేశాడో మనం చూసాం. ముఖ్యంగా మనకున్న హక్కుల్ని కాలరాశాడు, మనకున్న మనకు కేటాయించిన నిధులన్నింటిని కూడా దుర్వినియోగం చేశాడు. ఈరోజు అన్ని వర్గాలు కూడా మోసపోయి ఏ విధంగా రోడ్ల మీదకి వస్తున్నారో మనం చూస్తున్నాం. ఉద్యోగస్తులు కానీ, అంగన్వాడీ కానీ అందరూ కూడా ఏ విధంగా రోడ్ల మీదకి వస్తున్నారో మనం చూస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మన యువకారటం పా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తే ఏ విధంగా అడ్డుకోవాలని చూశాడో, మరి తర్వాత అన్నిటిని కూడా అధిగమిస్తూ ఆ పాదయాత్ర ఏ విధంగా ప్రభంజనం సృష్టించిందో మనం చూసాం. తన కుటుంబాన్ని చట్టాలు రూపొందించే శాసనసభలో ఏ విధంగా అవమానిస్తే అన్నిటిని కూడా తన పంటి బిగున భరిస్తూ ఎంతో సహనంతో భరించిన మన మచ్చలేని చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధంగా చేయని నేరాన్ని మోపి వ్యవస్థను ఉపయోగించి యాభై మూడు రోజులు జైలుకు పంపి మనందరినీ మానసిక క్షోభకు గురి చేశాడో మనం చూసాం. మరి అటువంటి సైకో పరిపాలన మన రాష్ట్రాన్ని విముక్తి చేయాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అనే నేను మాట వినాలంటే మనకి కేవలం రెండు నెలలు మాత్రం సమయం ఉందండి. ఈ రెండు నెలలు కూడా చాలా కీలకమైన సమయం, జీవన్మరణ పోరాటం.
చారిత్రాత్మక పోరాటం, ఆ పోరాటంలో భాగస్వామి మనం అందరం కూడా చరిత్రలో నిల్-, నిలిచిపోయే విధంగా పోరాటం చేద్దామని ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా, ముఖ్యంగా జనసేన పార్టీ సైనికులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సైనికులందరం కూడా పోరాడి ఆ ఉన్మాది పరిపాలన అంతమొందించే వరకు కూడా విశ్రమించకుండా పోరాడి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వాన్ని రాష్ట్రంలోకి తీసుకురావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఏ బాబు దిగాలి అక్కడ, ఆ వైర్లు ఉన్నాయి అక్కడ, మీటింగ్ డిస్టర్బ్ అయితే మీరు ఆ వైర్లు చూసుకోకుండా ఆ రకంగా ఇదైతే ఇబ్బంది అవుతుంది. దిగాలి అవతలకి, అక్కడ వైర్లు ఉన్నాయి, షాక్ కొడతాయి. తర్వాత మాజీ శాసనసభ్యులు విజయవాడ